ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గురుచరణారవిందాభ్యా నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణః నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణసమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అస్య శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. దూర్వాసుడు శ్రీహరిని శరణు వేడడం గురించి, శ్రీహరి హితబోధన గురించి వివరిస్తూ ఉన్నారు. ఈ విధంగా అత్రి మహాముని అగస్త్యునితో దూర్వాసుని కోపం వలన కలిగిన ప్రమాదమును తెలిపి మిగిలిన వృత్తాంతాన్ని ఇట్లా తెలియజేస్తూ ఉన్నారు. ఆ విధంగా ముక్కోపి అయినటువంటి దూర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములు తిరిగి తిరిగి అన్ని లోకముల్లోనూ తన్ను రక్షించేవారు లేకపోవటం చే వైకుంఠమునందున్నటువంటి మహావిష్ణువు కడకు వెళ్ళి, ఓ వాసుదేవ జగన్నాథ, శరణాగత రక్షణ బిరుదాంకిత, రక్షింపుము. నీ నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలిచిన నేను బ్రాహ్మణుడు కాదు, ముక్కోపి అయి మహా అపరాధము చేసి తిని. నీవు బ్రాహ్మణ ప్రియుడువు. బ్రాహ్మణుడైన భృగు మహర్షి నీ ఉరముపై తనిన్ను సహించి ఆ తై సహించితివి. ఆ కాలి గుర్తు నేటికీ కూడా నీ వక్షస్థలములో ఉన్నది. ప్రశాంత మనస్కుడివై అతన్ని ఏ విధంగా అయితే రక్షించావో కోపంతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపవచ్చుచూ ఉన్నది. అందు అందు దూర్వాసుడు శ్రీమన్నారాయణ్ణి పరిపరి విధాలుగా ప్రార్థించును. ఆ విధంగా దూర్వాసుడు అహంకారమును వదిలి తనను ప్రార్థించుటను చూచినటువంటి శ్రీహరి చిరునవ్వు నవ్వి, ఓ దూర్వాస, నీ మాటలు యథార్థము. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మ నీవు బ్రాహ్మణ రూపంలో పుట్టినటువంటి రుద్రుడువు. నిన్ను చూచి మూడు లోకములో భయపడకుండా ఉండేవారు ఎవరైనా ఉంటారా? నేను త్రికా త్రికరణంగా బ్రాహ్మణులకు మాత్రము ఎట్టి హింస కలిగించను. ప్రతి యుగమునందు గో దేవ బ్రాహ్మణ సాధుజనుల సాధుజనులకు సంభవించే ఆపదలను పోగొట్టుటకే ఆయా పరిస్థితులకు తగినట్లుగా ఆ రూపమును ధరించి నేను దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గావించుతును. ఈ కారణంగా అంబరీషుణ్ణి శపించి అకారణంగా నీవు అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైనను కూడా మనోవాక్కాయములందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమంతయు గల ప్రాణికోటి సమూహమంతా కూడా నా రూపముగానే నేను చూచుకుంటూ ఉంటాను. అంబరీషుడు ధర్మయుక్తంగా ప్రజాపాలన చేస్తూ ఉండెను. కానీ అటువంటి నా భక్తుని నీవు అనేక విధాలుగా దూషించితివి, నీ ఎడమ పాదంతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథివై వచ్చి కూడా నీవు వేళకు రాని ఎడల దో ద్వాదశీ గడిలు దాటకుండా భుజించవలనని అంబరీషునికి చెప్పితివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీవు రాకకై చూచి చూచి జలపానం మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధం ఏమి చేసెను? చాతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినమునందు కూడా జలపానము దాహశాంతికి పవిత్రతను చేకూర్చున్నదే కదా. జలపానమునరించినంత మాత్రాన నా భక్తుని దూషించి శపించితివి. అతడు అతడు వ్రతభంగమునకు భయపడి జలపానం చేసినాడు. కానీ నిన్ను అవమానపరచుటకు ఏమీ చెయ్యలేదు. నీవు మండిపడుచున్నప్పటికీ కూడా బ్రతిమాలి నిన్ను శాంతిపరిచింపజేయి చూచాడు. ఎంత బ్రతిమాలను నీవు శాంతి పడనందున నన్ను శరణు వేడినాడు. నేను అప్పుడు ఆ రాజు హృదయంలో ప్రవేశించి ఉన్నాను. నీ శాపములు పది జన్మలు అనుభవించుతునని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన కలిగిన భయం చేత నన్ను శరణు వేడుకుంటూ ఉన్నాడు. కానీ తన దేహము తను తెలుసుకునే స్థితిలో అతడు లేడు. నీ శాపములు అతడు వినలేదు. అంబరీషుడు నా భక్త కోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశీలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని నీవు అకారణంగా దూషించితివి, అతనిని నిష్కారణంగా శపించితివి. విచారించవలదు. ఆ శాపములు లోక ఉపకారంకే నేనే అనుభవించెదను. అది ఎట్లా అనిగినా ఆ శాపములో మొదటి జన్మ మత్స్య జన్మ. నేను ఈ కల్పమును మనువును రక్షించుటకు కాను నిమిత్తము సోమకాసురుడు అనేటువంటి రాక్షసుణ్ణి చంపుటకై మత్స్య రూపమును ఎత్తుతాను. మరి కొంతకాలమునకు దేవదానములు క్షీర సాగర మదనమునకు మందర పర్వతమును కవ్వంగా చేయుతారు. ఆ పర్వతము నీటిలో మునగకుండా కూర్మ రూపమున నా వీపు మీద నేను మోస్ మోచెదను. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుణ్ణి వధించెదను. నారసింహ జన్మ ఎత్తి హిరణ్యకశ్యపుణ్ణి చంపి ప్రహ్లాదుని రక్షిస్తాను. బలిచే స్వర్గము నుండి ప్రారదోడబడిన ఇంద్రునకు తిరిగి తన స్వర్గమును అప్పగించుటకు కాను వామన రూపమునెత్తి బలిచక్రవర్తిని పాతాళమునకు తొక్కువేయుదును. భూభారము తగ్గించుటకు క్షత్రియులను జంప బ్రాహ్మణునై జన్మించి భూభారము తగ్గించుదును. లోకకంటకుడైనటువంటి రావణును చంపి లోకోపకారము చేయుటకై రఘువంశమున రాముణ్ణై జన్మించుదును. పిదప యదువంశమున శ్రీకృష్ణుడుగాను, కలియుగమున బుద్ధునిగాను, కలియుగాంతమున విష్ణుచిత్తుడు అనే విప్రుని ఇంట కల్కి అనే పేరున జన్మించి అశ్వారూఢుడనై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషులను అందరినీ కూడా మట్టు పెడుదును. నీవు అంబరీషునికి శాపరూపములు ఇచ్చిన పది జన్మలు ఈ విధంగా నేను పూర్తి చేయుదును. ఇట్లా నా దశావతారములను సదా ఎవరైతే స్మరించుతూ ఉంటారో వారి సమస్త పాపములు హరింపచేసి వారికి వైకుంఠ ప్రాప్తిని వసంగుదును. ఈ మాట ముమ్మాటికి తథ్యం. ఇది ఇరవై ఆరో అధ్యాయం సమాప్త. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.